హలో, ఆ బాసు, ఏమీ లేదు. ఎలక్షన్ టైం అప్పుడు ఒక ఇద్దరు ఆడపిల్ల నాకు న్యాయం చేయండి న్యాయం చేయండి అని చెప్పి ఎన్నికల ప్రచారాల్లో బాగా తిరిగారు కదా. అదే వివేకానంద రెడ్డి గారి కేసు కోసం ఒక ఇద్దరు ఆడపిల్లలు తిరిగారు కదా. ఎన్నికలు అయిపోయాక మళ్ళీ కనిపించలేదట ఎక్కడనే. ఎన్నికలు అయ్యాక మళ్ళీ ఇంకా మన రాష్ట్రంలో ఎక్కడ కనిపించలేదు. మొన్న మళ్ళీ జడ్పీటీసీ ఎన్నికలకి మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చి మళ్ళీ సేమ్ డైలాగులు రిపీట్ చేశారు, మళ్ళీ వెళ్ళిపోయారు. ఓహో, ఎలక్షన్కి ఒకసారి వస్తారా, వాళ్ళ పని పూర్తి చేసుకున్నాక వెళ్ళిపోతారు. చంద్రబాబు నాయుడు గారు ఆడించే ఆటలో కీలు బొమ్మలు లాంటి వాళ్ళు అంటారు వీళ్ళు. వస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు, మళ్ళీ కనిపించరు. తప్పు వాళ్ళు చేశారని తెలిసినా కానీ ఎదుటోళ్ళ మీద నెట్టేస్తాక నాటకం ఆడుతూ ఉన్నారు. బాగానే ఉందండి. అదే ఎన్నికల ముందు అప్పుడు వచ్చారు, కాపాడలేదు. మళ్ళీ జడ్పీటీసీ ఎన్నికలకు వచ్చారు, మళ్ళీ కాపాడలేదు. అంటే ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకున్నాం. మరి ఇప్పుడు ఎందుకు రాలేదు వీళ్ళు? ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు? చంద్రబాబు నాయుడు గారు ఓ చంద్రబాబు నాయుడు గారు ఆడించే ఆటలోనే వీళ్ళు ఇది అయిపోతా ఉన్నప్పుడు న్యాయం చేయమని చంద్రబాబు నాయుడుని అడగకుండా ఇంకా న్యాయం చేయండి ఇంకా న్యాయం చేయండి అని అడుగుతారండి. వీళ్ళని పట్టుకుని పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి తాటికాయంత అక్షరాలతో కంటే కూతురునే కనాలి అని చెప్పి అద్దెకోట్లు వేసుకుని చర్చల మీద చర్చలు, డిబేట్ల మీద డిబేట్లు ఈ పచ్చ మీడియా వాళ్ళు తెగబెట్టేవారు కదా. వివేకానంద రెడ్డి గారి పిఎన్ తీసుకొచ్చి ఆయన వాదనను ఇప్పుడు వినిపించగలరా? వీళ్ళు? అప్పుడు పెట్టిన చర్చలు, అప్పుడు పెట్టిన డిబేట్లు ఇప్పుడు పెట్టగలరంటారా వీళ్ళు పచ్చ మీడియా వాళ్ళు? వివేకానంద రెడ్డి గారి కేసు హత్య గురించి సంబంధించి సుప్రీంకోర్టు ఎలా తీర్పు ఇచ్చింది కదా, ఆ తీర్పుని ఈ పచ్చ ఛానల్లో ప్రచారం చేయగలరని అడుగుతున్నామండి. చేయలేరులేండి, ఎందుకు చేస్తారులే, నిజం తెలిసిపోయాక ఇంకేం చేస్తారు. మా జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్న మీద పులోమని గోలెట్టారు కదా వీళ్ళు, జగన్ గారి మీద పులోమని ఇదైపోయారు కదా అని అడుగుతున్నాను. ఓహో, అంతే అంటారా? దస్తగిరిని కాపాడతాకంటారా? భలే వచ్చిందండి. జగన్ గారి మీద ఏదో బురద చల్లేద్దామని చూస్తారు, తిరిగి ఆ బురద వాళ్ళకే అంటుకుంటుంది. అంతేనా మీరు అనేది? అవునవునులేండి, ఏదో చేద్దాం అనుకుంటారు కానీ ఏం ఉండదు. నిజం ఒక అడుగు ఆలస్యమైనా కానీ ఖచ్చితంగా నిజం అనేది బయటకు వస్తుంది సార్.
నిజం బయటికి రాకుండా ఉండదు. అంటే ఏం లేదు, అప్పుడు పెట్టిన చర్చలు, అప్పుడు పెట్టిన డిబేట్లు ఈ టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈటీవీ వాళ్ళు, మా ఛానల్ వాళ్ళు ఇప్పుడు పెట్టగలరని చెప్పి రాష్ట్రంలో ఉన్న కొంతమంది ఆ, సవాలు విసురుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న కొంతమంది సవాలు విసురుతూ ఉన్నారని మన విశ్వసనీయ వర్గాల సమాచారం అనమాట. అందుకే మీకు ఫోన్ చేసి చెప్తా ఉన్నాను అనమాట. ఎలక్షన్లప్పుడు కాపాడ్డారు, మళ్ళీ కాపాడలేదు. మళ్ళీ జడ్పీటీసీ ఎన్నికలు వచ్చాక మళ్ళీ వచ్చారు, మళ్ళీ అప్పటి నుంచి కాపాడలేదు. మరి ఈరోజు మరి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా, మరి దానికోసం ఏం మాట్లాడట్లేదు, ఇంకా బయటికి రాలేదేటా అని మీకు ఫోన్ చేశాను అన్నమాట. అవసరం కోసం వస్తారు అంతే. అప్పుడు వచ్చారు, మళ్ళీ కాపాడలేదు. సరే సరే, మరి అయితే తర్వాత చేస్తానండి సార్, ఉంటానండి.